Friends, good morning. టీచర్లకు కొనసాగేందుకు పదోన్నతులకు TET తప్పనిసరి. ఐదేండ్లకు మించి సర్వీస్ ఉంటే TET పాస్ అవ్వాల్సిందే. వద్దని అనుకుంటే రాజీనామా చేసి వెళ్ళిపోవాలి. ఐదేండ్లలోపు సర్వీసు ఉన్నవారికి మినహా మినహాయింపు. మైనారిటీ స్కూళ్ళ అంశం విస్తృత ధర్మాసనానికి సర్వోన్నత న్యాయస్థానం సంచలన తీర్పు. ఇక్కడ రెండు కండిషన్స్ ఇవ్వడం జరిగింది. ఐదేండ్లకు మించి సర్వీస్ ఉంటే పాస్ అవ్వాల్సిందే. అంటే రిటైర్మెంట్ వయసు మనకు అరవై ఒకటి ఏళ్ళు ఉంది కదా, దానికంటే ముందు దానికంటే ముందు ఐదేళ్ళు అంటే మనకు యాభై ఆరు సంవత్సరాలు. యాభై ఆరు సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్కరు కూడా, అంటే యాభై ఐదు సంవత్సరాలు కానీ యాభై నాలుగు సంవత్సరాలు కానీ వీళ్ళందరూ కూడా TET క్వాలిఫై అయ్యి ఉండాలి. లేదు నేను TET క్వాలిఫై సాధించలేకపోయినా ఉపాధ్యాయులు రిటైర్మెంట్ ప్రయోజనాలతో, అంటే ముందే రిటైర్మెంట్ ప్రయోజనాలతో రాజీనామా చేయాలి, లేకపోతే కంపల్సరీ రిటైర్మెంట్ తీసుకోవాలి. ఈ యాభై ఐదు ఈ మొత్తం ఇంకా అంతకంటే తక్కువ ఉన్న వాళ్ళు, ఇది ఫస్ట్ కండిషన్. ఇక ఐదేళ్లలోపు సర్వీస్ ఉన్న వారికి మినహాయింపు. అంటే ఈ యాభై ఆరు ఏళ్ళు దాటిన తర్వాత ఉన్నవాళ్ళు, యాభై ఏడు ఏళ్ళు, యాభై ఎనిమిది ఏళ్ళు, యాభై తొమ్మిది ఏళ్ళు, అరవై, అరవై ఒకటి, ఈ ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళకి మ్యాండేటరీ అయితే కాదు. ఈ రెండు కండిషన్స్తో నిన్న సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇంకా దీనికి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడండి, పదోన్నతులకు కూడా ఉపాధ్యాయుల పదోన్నతులకు కూడా TET తప్పనిసరి అని కోర్టు స్పష్టం చేసింది. TET లేకుండా పదోన్నతులు పొందిన వాళ్ళు రెండేళ్లలోపు టెట్ను క్లియర్ చేయాలని తీర్పునిచ్చింది. ఈ గడువులోపు TET అర్హత సాధించకపోతే ఉద్యోగాన్ని వదులుకోవాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు తీర్పు దేశమంతటా వర్తిస్తుంది. రెండు వేల పన్నెండు నుంచి TET అమల్లో ఉంది. పన్నెండు, పదిహేడు, ఇరవై నాలుగులో రిక్రూట్ అయిన వారంతా TET అర్హత గలవాళ్లే. ఇక వివాదం ఏంటంటే విద్యా హక్కు చట్టంలో సెక్షన్ ట్వంటీ త్రీ వన్ ప్రకారం టీచర్ల విద్యార్హతలను ఎన్సిటిఈ నిర్ధారించింది. ఒకటో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు టీచర్లుగా పనిచేయాలంటే TET ఉత్తీర్ణత తప్పనిసరి చేస్తూ రెండు వేల పది ఆగస్టు ఇరవై మూడున ఎన్సీఈఆర్టీ నోటిఫికేషన్ ఇచ్చింది. టీచర్లుగా నియమితులైన వారు ఐదేళ్లలోపు TET ఉత్తీర్ణత కావాలని ఎన్సిటిఈ సమయం ఇచ్చింది. అయితే తర్వాత ఈ గడువును మరో నాలుగేండ్లు పొడిగించింది. కాగా ఎన్సిటిఈ నోటిఫికేషన్ సవాల్ చేస్తూ కొందరు మద్రాస్ హైకోర్టులో ఆశ్రయించారు. రెండు వేల పదకొండు జూలై ఇరవై తొమ్మిది లోపు టీచర్లుగా నియమితులైన అభ్యర్థులు సర్వీస్లో కొనసాగడానికి TET అవసరం లేదని మద్రాస్ హైకోర్టు రెండు వేల ఇరవై ఐదు జూన్లో తీర్పిచ్చింది. అయితే పదోన్నతి కోసం TET పాస్ కావడం తప్పనిసరి అని స్పష్టం చేసింది. దీనిపై దాఖలైన అప్పీల్పై సోమవారం తీర్పు వెలువరించింది. ఇది టెట్కు సంబంధించి.